పరిశుద్ధుడైన ప్రభు, జీవముగల మా విమోచకుడు, రాజాదిరాజుడైన ప్రభు యేసుక్రీస్తు పవిత్ర నామములో మీ అందరినీ జీవ మార్గము అనే కార్యక్రమానికి స్వాగతించుచున్నాను. మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సైన్యములకు అధిపతి అయినవాడు, శూన్యములో సమస్తమును సృజింపబడినవాడు, వాగ్దానములనిచ్చి వాగ్దానములను నెరవేర్చే దేవుడు. ఈ లోకములో నిరీక్షణ లేకుండా పాపములో జన్మించి పాపముతో నడుస్తూ మరణానికి నరకానికి పాత్రులమైన మమ్ములను రక్షించుటకు యేసు ప్రభు ఈ లోకానికి నరవతారిగా వచ్చారు. ఆయననే మా రక్షణాకర్త, ఇమానుయేలుగా మాకు తోడై ఉండే ప్రభువు. మా పాపము కొరకు శిలువ శిక్షను అనుభవించి గాయపడి రక్తము కార్చి ప్రాణమును క్రయధనముగా అర్పించుకొనిన ప్రభువు. కల్వరి శిలువ మీద కార్చిన ఆ పరిశుద్ధ రక్తము ద్వారా మనకు ఉచితమైన రక్షణ దొరికింది ప్రియలారా. యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో ఇదిగో లోక పాపములను మోసికొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడు. సాతాను తలను కల్వరి శిలువ మీద చితకగొట్టిన యేసు ప్రభువు, ఓ మరణమా నీ విజయమెక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా అని చెప్పుతున్నారు. సమాధిని మరణమును గెలిచి మూడవ దినాన తిరిగి లేచిన మృత్యుంజయుడు, మా సంరక్షకుడిగా, కాపరిగా, మా వైద్యుడిగా ఉండే ప్రభువు పరలోకానికి ఆరోహణమై యోహాను పద్నాలుగు రెండులో చెప్పిన రకంగా మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్ములను తీసుకొని పోవుదును అని చెప్పి ఉన్నారు. రక్షణ పొందిన దైవజనమా, క్రీస్తేసు రాకడ కొరకు ఎదురు చూస్తున్నావా? యేసు ప్రభు చూపించిన మార్గములో నడిచి పరలోక రాజ్యమునకు చేరెదము రండి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీ ఆత్మకు తోడయుండునుగాక. ఆమేన్.